Welcome to JANABHERI NEWS. S S T team సభ్యులు నిర్వహిస్తున్న వాహన తనిఖీలను స్వయంగా పరిశీలించిన జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్. బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలో ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయాలని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ ఎస్ఎస్టీ బృందాలను ఆదేశించారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా నగదు, మద్యం, ఇతర వస్తువుల అక్రమ రవాణాను అరికట్టడానికి చందోలు పోలీస్ స్టేషన్ పరిధిలో జాతీయ రహదారి రెండు వందల పదహారుపై ఏర్పాటు చేసిన ఎస్ఎస్టీ చెక్పోస్టు, నిజాంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలోని పసుమర్తివారి పాలెంలోని అల్లూరి లాకులు వద్ద ఏర్పాటు చేసిన ఎస్ఎస్టీ చెక్పోస్టులను జిల్లా ఎస్పీ ఏప్రిల్ ఇరవైన శనివారం ఉదయం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఎన్నికల నియమావళి అమల్లో ఉన్న నేపథ్యంలో ప్రజలు ఇతర ప్రాంతాలకు వెళ్లేటప్పుడు యాభై వేల రూపాయలకు మించి నగదు, పరిమితికి మించిన నగలు తీసుకెళ్లవద్దని, ఒకవేళ అత్యవసర వైద్యం, కళాశాల ఫీజులు, వ్యాపారం, పెళ్లిలు, ఇతర అవసరాలకు పెద్ద మొత్తంలో నగదు తీసుకెళ్లాల్సి వస్తే వాటికి సంబంధించిన ఆధారాలు, ధృవీకరణ పత్రాలను అధికారులకు చూపించాలన్నారు. చెక్పోస్టుల వద్ద ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తూ వాటి వివరాలను నమోదు చేసుకోవడం జరుగుతుందన్నారు. కనుక ప్రజలు ఎన్నికల నియమావళిని పాటిస్తూ వాహన తనిఖీలు చేస్తున్న పోలీస్ సిబ్బందికి సహకరించాలని జిల్లా ఎస్పీ ప్రజలకు సూచించారు. కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు Repalle D S P T Muralikrishna, Repalle rural C I Mallikarjun, S S T team, ఇతర పోలీస్ సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.